పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact JK Properties. You dream it, we find it. 77799993699.
రోజు పరగడుపునే పసుపు మిరియాలు కలిగిన నీళ్లను తాగండి. ఈ వ్యాధులు తగ్గిపోతాయి. భారతీయులు ఎంతో పురాతన కాలం నుంచి పసుపును ఉపయోగిస్తున్నారు. ఇది మనకు వంటింటి పదార్థంగా మారింది. కానీ ఆయుర్వేద ప్రకారం పసుపులో ఎన్నో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఇందులో fibre, iron, vitamin C, anti ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. అలాగే నల్ల మిరియాలు కూడా మనకెంతగానో ఉపయోగపడతాయి. వీటిలో యాంటీసెప్టిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. అందువల్ల రెండింటిని కలిపి రోజు ఉదయాన్నే పరగడుపునే తీసుకుంటే ఎన్నో ప్రయోజనాలు పొందవచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయాన్నే ఓ కప్పు గోరువెచ్చని నీటిలో కొద్దిగా పసుపు, నల్ల మిరియాల పొడి కలిపి తాగితే ఎంతగానో మేలు జరుగుతుంది. అది రోగనిరోధక శక్తిని పెంచుతుంది, మెటబాలిజంని మెరుగుపరుస్తుంది. దీంతో క్యాలరీలు సరిగ్గా ఖర్చు అవుతాయి. ఫలితంగా కొవ్వు కరుగుతుంది, అధిక బరువు తగ్గుతారు. అలాగే పొట్ట దగ్గర కొవ్వు కూడా కరిగిపోతుంది. శరీరంలో ఏ భాగంలో నొప్పి ఉన్నా పసుపును తీసుకుంటే తగ్గిపోతుంది. అలాగే ఇన్ఫెక్షన్పై పోరాటం చేస్తుంది. దీంతోపాటు మిరియాలు కూడా నొప్పులను తగ్గించడంలో పనిచేస్తాయి. అందువల్ల పసుపు, మిరియాల పొడి కలిపిన నీటిని పరగడుపుని తాగితే ప్రయోజనం ఉంటుంది. దీంతో వాటిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు నొప్పులు, వాపులను తగ్గిస్తాయి. రోజు పసుపు మిరియాల పొడి కలిపిన నీటిని తీసుకోవడం వల్ల శరీరంలో ఏ భాగంలో ఉండే వాపులైనా సరే తగ్గిపోతాయి. ముఖ్యంగా పాదాల వాపులు ఉన్నవారు ఈ మిశ్రమాన్ని తీసుకుంటే ఎంతగానో మేలు జరుగుతుంది. ప్రస్తుత తరుణంలో చాలామంది డయాబెటీస్ సమస్యతో బాధపడుతున్నారు. అలాంటి వారు రోజు పరగడుపునే గోరువెచ్చని నీటిలో కొద్దిగా పసుపు, మిరియాల పొడి కలిపి తాగితే ఎంతో మేలు జరుగుతుంది. దీంతో షుగర్ లెవెల్స్ తగ్గుతాయి, డయాబెటీస్ అదుపులోకి వస్తుంది. అధిక బరువు ఉన్నవారు ఈ మిశ్రమాన్ని తాగుతుంటే చక్కని ఫలితం ఉంటుంది. చాలా త్వరగా బరువు తగ్గించుకోవచ్చు.